మనసు ఆనందంగా ఉంటే శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. ప్రతి ఒక్కరిలో మంచి, చెడు రెండూ ఉంటాయి. కానీ అందరిలో మంచే చూడాలి. అవసరమైతేనే మాట్లాడు, లేకపోతే మౌనంగా ఉండేందుకు ప్రయత్నించు. దేవుడు వరాలు, శాపాలు ఇవ్వడు. కేవలం అవకాశాలు మాత్రమే ఇస్తాడు. లేని గొప్పతనాన్ని ప్రదర్శిస్తే నీలో ఉన్న నిజమైన గొప్పతనం మరుగున పడుతుంది. తప్పుదారి పట్టిన మనసు కంటే పెద్ద శత్రువు లేదు. వ్యర్థమైన వేల పలుకుల కన్నా శాంతి, సహనాన్ని బోధించే ఒక్క మాట చాలు. అంకెలతో దేన్నైనా నిరూపించవచ్చు, ఒక్క నిజాన్ని తప్ప. మన లోపల శత్రువు లేనంత వరకు బయటి శత్రువు మనల్ని భయపెట్టలేడు. ఏ వ్యక్తి పవిత్రమైన ఆలోచనలతో మాట్లాడతారో ఎప్పటికీ విడువని నీడలాగా ఆనందం ఆ వ్యక్తిని వెన్నంటే ఉంటుంది. మనసు చెప్పినట్లు వినడం కాదు, మనం చెప్పినట్లు మనసు వినేలా చేసుకోవాలి. కాలాన్ని వృథా చేయడమంటే నిన్ను నువ్వు దోపిడీ చేసుకోవడమే. మనం ఎలా ఆలోచిస్తే అలానే ఉంటాము. నీ బాధకు కారణం ఏదైనా కావచ్చు. ఆ కారణంతో ఇతరులకు మాత్రం హాని చేయకు. ఏదీ శాశ్వతం కాదు. నిన్ను నువ్వు ఒత్తిడికి గురి చేసుకోకు. ఎంతటి గడ్డు పరిస్థితైనా సరే మారిపోక తప్పదు. విజేత అంటే ఎవరినో ఓడించడం కాదు, నిన్ను నువ్వు గెలవడం.